వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స నమస్కారం నా పేరు డాక్టర్పతి డాక్టర్ని అభిసగింజలండి గింజల గురించి అందరికీ తెలిసింది ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా సో ఇప్పుడు మనకు చాలా వరకు విత్తనాల గురించి చూస్తే చాలా మంది బొరువు తగ్గడానికి యూజ్ చేస్తారు కొంతమంది మలబద్ధక సమస్య కాన్స్టిపేషన్ అంటారు కదా ఉన్నా కూడా మనం విత్తనాలు యూజ్ చేస్తారు హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనం యూజ్ చేస్తారు వాతం ఎక్కువ ఉంటే శరీరంలో అంటే కొద్దిగా వాపులు ఎక్కువ ఉంటాయి కొంతమంది సో అలాంటి కండిషన్స్లో కూడా విత్తనాలు వాడతారు జుట్టు రాలుతున్నా మనం వాడతాము ఫేస్ గ్లో కోసం వాడతాం సో అవిసరి విత్తనాలు ఎన్నో రకాల సమస్యల్ని తగ్గిస్తాయని అందరికీ తెలుసు సో చాలామందిలో ఎంత తీసుకోవాలి ఏ టైంలో తీసుకోవాలి ఎన్ని రోజులు తీసుకుంటే దీని బెనిఫిట్ మన బాడీకి అందుతుంది అనే దాని గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం డెఫినెట్గా అవిసవితనాలు మనము అవిసాకుని మనము చాలా కే మనం పాత పాత పాతకాలంలో మనము అవిసవాకుని రసంలాగా ఉడకబెట్టి ఆ రసాన్ని చాలామందికి బోన్ ప్రాబ్లమ్స్ కానీ నరాల తిమ్మిళ్ళు కానీ లేదంటే చాలా వీక్గా లెథార్జిగా ఉండే టైంలో ఉంటుంటారు కదా ఆ టైంలో మెడిసిన్స్ ఎక్కువ ఉండేవి కాదు కదా పాతకాలంలో అప్పుడు మనము ఇలాంటి కండిషన్స్ కన్నటికి అవిసాకుని రసంలాగా చేసి ఆ రసాన్ని వాడేవాళ్ళు పాతకాలంలో విత్తనాలు కూడా బాగా వాడేవాళ్ళు కానీ ఇవి ఆటోమేటిక్గా మనకి పశువులకు కూడా బాగా వేయడానికి చాలా యూజ్ చేసేవాళ్ళు అందుకనే మనము అప్పుడు అంత పాలు కూడా అంత స్పష్టంగా కాల్షియం బాగా ఉండే వచ్చేవి సో మనకి అవి ఇప్పుడు దాని బెనిఫిట్స్ చాలా తెలిసి సో చాలామందికి అవి సరితనాల గురించి చాలా అవగాహన ఉంది సో అవేస విత్తనాల గురించి కూడా చాలామంది కొన్ని కామెంట్స్ చేస్తారు చాలా ప్రీవియస్ వీడియోలో మనం అవసర విత్తనాలని జుట్టు అప్లై చేసుకోవడానికి మనం యూజ్ చేయమన్నప్పుడు ఇంకా రకరకాలుగా మనం మాట్లాడుకున్నప్పుడు ఎంత మోతాదులో వాడాలి ఏంటి దాని గురించి చాలా కామెంట్స్ చేస్తారు సో దా వాళ్ళ కోసమే ఈ వీడియో సో ఫ్లాక్ సీడ్స్ అండి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్నవి మనం తీసుకుంటే గుండె హెల్తీగా ఉంటుంది లంగ్స్కి చాలా మంచిది అండ్ డైజెషన్కి చాలా మంచిది వాతానికి చాలా మంచిది కాబట్టి ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు మనం ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే ఏమవుతుంది మనకి ఫ్యాట్ లాస్ అవడానికి చాలా యూజ్ అవుతుంది అండ్ కాన్స్టిబేషన్ ప్రాబ్లం పోవడానికి అండ్ స్కిన్ చాలా గ్లో రావడానికి హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది అండ్ దాంతోపాటు విటమిన్ ఈ మనం చాలా వరకు జుట్టు రాలుతుందంటే ఏం చేస్తుంటాం కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకొని విటమిన్ ఇ క్యాప్సిల్స్ కలిపేసుకొని ఆయిల్ రాస్తే జుట్టు రావడం ఇమీడియట్గా తగ్గుతుంది అవునా మరి అది ఎక్స్టర్నల్ అప్లికేషన్కే విటమిన్ ఏ క్యాప్సిల్ ఆయిల్లో కలుపుకొని రాస్తే ఇంత జుట్టు రావడం తగ్గితే అండ్ ఇంటర్నల్గా ఇంత త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న అవిసవితనాల్ని మనం ఈ రకంగా తీసుకుంటే ఇంత బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి చూడండి కాబట్టి విత్తనాలని ఇప్పుడు మనం ఏం చేస్తాము నీళ్ళలో నానబెట్టుకొని తీసుకోవచ్చు లేదంటే పౌడర్ ఫామ్లో చేసుకొని దాన్ని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు సో పర్ డే మనం మాక్సిమం టూ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు సో చిన్న టేబుల్ స్పూన్తో టూ స్పూన్స్ తీసుకోవచ్చు ఇప్పుడు ఎలాగా మనము నైట్కి ఒక మనం ఏం చేస్తాము బరువు తగ్గాలనుకున్న దాని గురించి మాట్లాడుకుందాం బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఏం చేస్తాము కొద్ది జీలకర్ర పొద్నాకుల పదాకులు విత్తనాలు పావు స్పూను లేదంటే అర స్పూను చిన్న అల్లం ముక్క ఈ నాలుగిటిని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా చేసుకొని తాగమంటుంటాం వీళ్ళు తాగడం స్టార్ట్ చేశాక మనం ఇది తాగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత యోగా కానీ జిమ్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తే చాలా బాడీ ఫ్లెక్సిబుల్గా అనిపిస్తుంది అండ్ చాలా అంటే హెవీనెస్ ఉండదు బాడీ బికాజ్ ఎందుకంటే ఇందులో అవిసవితనాల ప్రాముఖ్యత ఏంటంటే ఫ్లెక్సిబిలిటీని పెంచడమే కాకుండా ఆ లెథార్జిట్నెస్ మనం ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేద్దాం అనుకుంటే చేద్దాంలే అనే బద్ధకం వస్తుంది కదా ఆ బద్ధకాన్ని తగ్గించడానికి చాలా యూజ్ అవుతుంది కాబట్టి అవిస విత్తనాల్ని మనం ఈ నాలుగు ఇంగ్రీడియెంట్స్ని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరు తాగితే మనం మురుగు తగ్గడానికి మెటబాలిజం స్పీడ్ అవ్వడానికి అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాన్స్టిపేషన్ ఈ మలగబద్దక సమస్య అయితే ఆల్మోస్ట్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు వెరీ కామన్ అయిపోయింది సో మన విత్తనాలని నైట్ నానబెట్టి మార్నింగ్ తాగడం వల్ల వాటర్ మోషన్ సాఫ్ అవుతుంది అండ్ గట్ హెల్దీగా ఉంటే బ్రెయిన్ హెల్దీగా ఉంటుంది అండ్ గట్ హెల్దీగా ఉంటేనే మనకి డైజెషన్ బాగుంటుంది డైజెషన్ బాగుంటే జుట్టు బాగుంటుంది ఫేస్ కూడా బాగుంటుంది అలాగా ఈ పా ఈ నీళ్ళని నానబెట్టుకొని మార్నింగ్ పూట తాగడం వల్ల బరువు తగ్గుతాం గుండె హెల్దీగా ఉంటుంది జుట్టు రాలడం తగ్గుతుంది అండ్ కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ చాలా కంట్రోల్ అవుతుందండి అండ్ ఇంకొక రకంగా మనం వాడాలనుకుంటే అవి సీతనాన్ని పౌడర్ ఫామ్ చేసేసుకొని లంచ్ చేస్తాం కదా మనం ఎక్కువగా మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ లైట్గా తింటాం డిన్నర్ కూడా చాలా లైట్ లేదంటే కొంతమంది తినరు అండ్ బ్రేక్ లంచ్కి వచ్చాక కొద్దిగా మోతాదులో తీసుకుంటాం సో మనం పాతకాలంలో లంచ్ చేశాక పని ఎక్కువగా ఉండేది కాబట్టి బాగా డైజెషన్ అయ్యేది ఈ మధ్య కాలంలో ఏంటి వర్క్ ఎక్కువ లేదు సో మాక్సిమం కూర్చుంటే సిస్టమ్ ముందర కూర్చుంటాం బ్రెయిన్ వర్క్ ఎక్కువ ఉంటుంది ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండదు కాబట్టి ఎక్కువగా తినేస్తే అది ఎక్కువ ఏమవుతుంది ఫ్యాట్ లాగా డిపాజిట్ అయిపోవడము లేదంటే ఎక్కువ తినడం వల్ల నిద్ర రావడము ఏదైనా ఆఫీస్ వర్క్లో కానీ ఏదైనా కూర్చున్నాం అనుకోండి ఇంట్రెస్టింగ్గా చేద్దాం చేయడానికి మనము అలా కొద్దిగా తిన్న వెంటనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ఒక కైండ్ ఆఫ్ నిద్ర వస్తుంటుంది సో ఆ నిద్ర ఆ హెవీగా ఒకవేళ తిన్నా కూడా దాన్ని ఈజీగా డైజెస్ట్ చేయడానికి అద్భుతంగా యూజ్ అవుతుంది అది కూడా ఏమంటే పల్లచటి మజ్జిగలో ఒక అర స్పూను అంత విత్తనాల పౌడర్ని మనము మజ్జిగలో కలుపుకొని తాగామనుకోండి అనుకోండి మనం లంచ్లో కొద్దిగా కొద్దిగా డైజెషన్ ఈజీగా అయిపోతుంది సో తిన్న ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి పల్లచటి మధ్యలో అవిసవితనాలు పౌడర్ కలుపుకొని తాగండి వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది డైజెషన్కి మంచిగా ఉంటుంది నరాల తిమ్మిరకి మోకాల నొప్పులకి బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది ఔషధ విత్తనాల పౌడర్ని మధ్యలో కలిపి తాగడం వల్ల చాలామంది ఔషధ విత్తనాలు ఏం చేస్తారు దాంట్లో కరివేపాకు ఎండుమిర్చి వెల్లుల్లి అన్ని వేసి మిక్సీ పట్టేసి పౌడర్ ఫామ్లో చేసుకుంటుంటారు అస్సలు అలా వద్దండి మనకి తొందరగా బెనిఫిట్ అది అలా తీసుకున్నా ప్రాబ్లం లేదు కానీ మనకి తొందరగా బెనిఫిట్ రావాలంటే మనము మనం పౌడర్ మనం ఔషధ విత్తనాలు తెప్పించి డ్రై రై లైట్ రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోండి పచ్చిగా రోస్ట్ చేసుకుంటే చాలా మంచిది అలా తెచ్చిన వెంటనే కానీ కొద్దిగా తినడానికి కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ దోరగా వేపుతున్న మంచి స్మెల్ వస్తుంది అరోమా చాలా బాగుంటుంది ఆ పౌడర్ని మనము మజ్జిగిలో కలుపుకొని డిన్నర్ తర్వాత మజ్జిగలో లంచ్ తర్వాత మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా బెనిఫిట్స్ మీరు తాగడం స్టార్ట్ చేసిన వితిన్ వన్ టు టూ వీక్స్లో మీ గట్ హెల్దీగా ఉంటుంది అండ్ డెఫినెట్గా స్కిన్ చాలా గ్రో గ్లో వస్తుంది మీకు అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా గమనిస్తారు అండ్ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బరువు కూడా మంచిది అండ్ ఎస్పెషల్లీ మనం చాలా వీడియోస్లో చెప్పాం అవిస విత్తనాల్ని మనము మ్యాక్సిమం మోకాల నొప్పులు ఉన్న బ్యాక్ పెయిన్ ఉన్నా అయితేనే మనం ఇలా మజ్జిగలో కలుపుకొని తాగమంటాం లేదంటే లడ్డు ఫామ్లో చేసుకోమంటుంటాం ఒక వంద గ్రాములంతా అవిసే విత్తనాలు తీసుకోండి పూల్ మకాన వంద గ్రాములు తీసుకోండి పంకిన్ సీడ్స్ వాటర్మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ మూడు కలిపి ఒక వంద గ్రాములు తీసుకోండి తెల నువ్వు తెల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు తీసుకోండి సో ఆల్మండ్స్ ఉంటే అవి కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి వీటన్నిటిని దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ లడ్డూలాగా చేసుకోండి కొద్దిగా డేట్ సిరప్ కానీ డేట్స్ కానీ లేదనుకుంటే మనము తాటి బెల్లం దొరికితే తాటిబెల్లం సో ఏదో ఒకటి మీకు ఇది కంఫర్ట్ ఉంటుంది కొన్ని లడ్డూ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి ఎంత బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది మోర్ న్యూట్రిషన్ వేసిన ప్రతి నట్స్లో బీటు వల్ డి విటమిన్ ఐరన్ కాల్షియం అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి అవి తిన్న స్టార్ట్ చేసిన తర్వాత ఎనర్జీగా హెల్తీగా ఉంటాం ఆకలి ఎక్కువ వేయదు అండ్ స్పెషల్లీ బురువు తగ్గాలనుకున్న వాళ్ళు బురువు తగ్గుతాము నరాల తిన్నుర్లు బలహీనతలు జుట్టు రాలడం స్కిన్ మీద మంగు మచ్చలు ఉంటారు కదా వాళ్ళకు కానీ అతి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఈ విషయం కొంతమందిలో ఎంత తీసుకోవాలి ఏ రకంగా తీసుకోవచ్చు దాని గురించి చాలామంది అడుగుతుంటారు కాబట్టి చెప్తున్నారు సో ఆల్మోస్ట్ ఇలా కూడా తీసుకోవచ్చు మనం ఇడ్లీ పిండి ఇడ్లీ బ్యాటర్ ఉంటుందా దోశ బ్యాటర్స్ ఉంటాయి ఆ బ్యాటర్స్లో మనము అవిశ విత్తనాలు పౌడర్ ఒక స్పూన్ వేసేసుకొని ఇప్పుడు ఇంట్లో నల్గ రెండు రెండు స్పూన్లు వేసేసేయండి వేసేసి క్యారెట్ తురిమేసేసేసి సొరకాయ తురిమేసి వేసేసి ఇడ్లీ బ్యాటర్స్లో ఆ ఇడ్లీ బ్యాటర్ని బాగా కలిపేసుకొని అలా ప్రిపేర్ చేసుకోండి ఇడ్లీ సో ఇడ్లీ ఉంటుంది మోర్ న్యూట్రిషన్ వెజిటబుల్స్ యాడ్ అవుతున్నాయి కాబట్టి మనకి బెనిఫిట్స్ కూడా కంటి సమస్యలు ఉంటాయి కంటి సమస్యలు పోతాయి కౌంట్లెస్ ప్రాబ్లమ్స్ అండి చెప్తున్నాను కదా సో అవిసవి విత్తనాల్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావు స్లీప్ మంచిగా అవుతుంది కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ తగ్గుతుంది బరువు తగ్గుతాము స్కిన్ చాలా గ్లో వస్తుంది హెయిర్ ఫాల్ ఇమీడియట్గా కంట్రోల్ అవుతుంది ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి సో విత్తనాలని మనం ఇడ్లీ బ్యాటర్స్లో కానీ దోశ బ్యాటర్స్లో కానీ తీసుకోవచ్చు అండ్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాము అండ్ మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు ఈ రకాలుగా తీసుకుంటే మాత్రం మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి సో అవిసవితనాల్ని మనం ప్రతిరోజు తీసుకోవచ్చు అది కూడా మ్యాక్సిమం చిన్న టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు అంతవరకు పౌడర్ లాగా చేసేసుకోవచ్చు అండ్ అయితే ఇంత తీసుకోవచ్చు క్వాంటిటీ మనం డిపెండ్స్ అపాన్ బాడీని బట్టి కూడా చెప్పగలుగుతాం బట్ ప్రతి ఒక్కరు మాక్సిమం చిన్న టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు ఒకవేళ హైట్ ఉన్నారు వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉన్నారంటే వాళ్ళకి ఇన్ని గ్రామ్స్ అని చెప్పొచ్చు కానీ మామూలుగా అయితే చిన్న టేబుల్ స్పూన్స్ తీసుకోండి వాటర్ ఇంటేక్ పెంచుకోండి అండ్ రెగ్యులర్గా యోగా చేయండి డెఫినెట్గా మీరు అవి తినడం స్టార్ట్ చేశాక అది పౌడర్ ఫామ్లో కానివ్వండి ఇప్పుడు మనం చెప్పిన విధానం తీసుకుంటే ఫ్లెక్సిబిలిటీ పెరిగి ఆ చాలా వరకు లెథార్జిక్నెస్ తగ్గుతుంది అండ్ విత్ ఇన్ స్పాన్ ఆఫ్ వీక్లో మీరు చాలా చేంజెస్ చూడవచ్చు ప్రతిరోజు తీసుకోవచ్చు దాన్ని మనము అదేంటి పౌడర్ లాగా కాకుండా పౌడర్ లాగా చేసి దాంట్లో అవన్నీ మసాలాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసి దానికి రైస్లో కలుపుకొని తినా అలా కాకుండా గోరువెచ్చగా దోరగా వేపేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం రైస్లో కలుపుకొని తినచ్చు లేదంటే బ్యాటర్స్లో వేసుకోవచ్చు ఇడ్లీ బ్యాటర్స్ దోశ బ్యాటర్ లేదా మజ్జిగలో కలుపుకొని తాగవచ్చు లేదంటే విత్తనాలు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి తాగొచ్చు వేరు చేసుకొని సో ఈ రకాలుగా తీసుకుంటే ఆ విత్తనాల బెనిఫిట్స్ హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ని హెల్దీగా ఉంచుతుంది కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది బొరువు తగ్గించడానికి యూజ్ అవుతుంది స్కిన్కి అండ్ హెయిర్కి చాలా మంచి బెనిఫిట్ అనమాట సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to... ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు పెట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.